Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే మేమైతే బూందీ లడ్డు చేస్తున్నామండి. సో దీనికోసం అయితే ఫస్ట్ శనగపిండి బేసన్ అయితే ఇట్లా జల్లించుకుంటున్నాం అనమాట. సో మా మమ్మీ అయితే జల్లించేస్తుంది పిండిని. జల్లిమా
2 కప్పులు శనగపిండి అండి.
సో ఇలా అయితే జల్లించేసుకోవాలి. సో ఇదండి సెకండ్ కప్, ఇది కూడా జల్లించేసేసుకున్నాం నీట్గా.
సో ఇదండి, ఇది జల్లించుకున్నాం కదా, ఇది దోశల పిండిలా కలుపుకుందాం.
సో ఇదండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పలచగా కలుపుకోవాలమ్మా.
దోశల పిండిలా కలుపుకోవాలి. జల్లించడం ఎందుకంటే ఏదైనా ఉంటే మనకి చెత్త చెదరం ఉంటే పోతుంది. జల్లించుకోవడం వల్ల ఏంటంటే ఏమంటారు, ఉండలు ఉండలు రాకుండా ఉంటుంది మనం వేసేటప్పుడు. సో దీన్ని మొత్తం ఇలా దోశల పిండిలా కలుపుకుందాం.
ఓకే. సో ఇదండి పిండి అయితే ఇలా దోశ పిండిలాగా లమ్స్ ఫామ్ అవ్వకుండా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా జారుగా ఉండాలన్నమాట పిండి, అప్పుడే మనకి బూందీ వేయడానికి కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ.
బాగుంటుంది. ఇప్పుడు మనం పొయ్యి మీద కడాయి పెట్టుకుందాం.
ఓకే. సో ఇదండి కడాయిలో అయితే ఆయిల్ పెట్టేసుకున్నాం. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది అనమాట. సో ఇదైతే బూందీ గంట, బూందీ గంటనేమో.
బూందీ గంట.
సో బూందీ గంట అంటారు. సో దీంతోనైతే చేస్తుంది అనమాట మా మమ్మీ. ఏం లేదు, పిండి కన్సిస్టెన్సీని పట్టుకొని అందులో వేసేయడమే. సో ఇదండి బూందీ షేప్ వస్తుంది నీట్గా. ఇలా వేసుకోవాలి. మొత్తం సేమ్ ప్రాసెస్ మా,
మొత్తం ఇంతే. మరి ఎక్కువ వేయకూడదు, దూరగా వేగితే సరిపోతుంది.
అంటే బూందీలాగా అవ్వద్దా?
మన బూందీ అయితేనేమో కారం అవన్నీ వేసుకోవచ్చు. ఇది బూందీలా కాకుండా ఎక్కువ వేయకూడదు.
సో లైట్ నార్మల్ క్రంచ్ వస్తే సరిపోతుంది అనమాట, ఎందుకంటే మళ్ళీ పాకంలో కలుపుతాం కాబట్టి.
కలుపుతాం కాబట్టి అదే అయిపోతుంది.
సో మొత్తం అయిపోయినాక అయితే చూపిస్తాను. అంటే ఈ లోట్ అయిపోయినాక చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది.
సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం.
సో ఇట్లా లైట్గా ఎగితే సరిపోద్దామా?
లైట్గా అయితే సరే.
సో అట్లా క్రంచ్ వస్తే చాలండి. అలా కొంచెం క్రంచ్ వస్తే సరిపోయిద్ది, మరీ ఓవర్ క్రంచ్ అవ్వాల్సిన అవసరం లేదనమాట, స్వీట్ కాబట్టి.
మళ్ళీ
మామూలుగా బూందీకి అయితే మనం మంచి ఫ్రై చేసుకోవచ్చు, ఇది అలా కాదు.
కొంచెం మీడియం
సో ఇప్పుడు నెక్స్ట్ కూడా సేమ్ అమ్మా.
సేమ్.
ఓకే. ఇదండి ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి మొత్తం.
మేము మామూలుగా బేసన్ లడ్డు చేస్తాము, బూందీ లడ్డు మా.
అవును,
సో ఇదండి బూందీ అయితే ఏమంటారమ్మా, సగం అయిందా?
సగం అయిపోయింది. ఇప్పుడు గ్రీన్ కలర్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి వేద్దాము. లాస్ట్ అండ్ ఫైనల్ బాగుంటుంది.
అంటే బూందీ లడ్డు కదా మరి, కొంచెం అందులో మామూలుగా బయట తెచ్చుకుంటే కూడా మనం గ్రీన్, ఆరెంజ్ అండ్ ఇట్లా ప్లెయిన్ వైట్ అట్లా మిక్స్ ఉంటుంది అట్లా అనమాట.
అవేం కలర్స్ చూపిస్తాను.
సో గ్రీన్ ఏమో నా దగ్గర లిక్విడ్ ఫుడ్ కలర్ ఉంది, ఇది వాడతాను. ఇది నో యాడెడ్ ప్రిజర్వేటివ్స్ అనమాట. అండ్ ఇంకొకటి ఆరెంజ్ అవైలబుల్ లేదు నా దగ్గర, సో అందుకని పౌడర్ తీసుకున్నాం అనమాట. ఆరెంజ్ ఫుడ్ కలర్ బిర్యానీలోకి వాడతారు కదా అలాగా. సో ఇప్పుడైతే గ్రీన్ వేస్తాం ఫస్ట్, దాని తర్వాత ఆరెంజ్ అయితే వేసుకుంటాం అనమాట. స్వీట్ బూందీ లాగా వినాయక చవితికి ఎక్కువ పెడతారు స్వీట్ బూందీ కదా మమ్మీ, మార్వాడీస్ మా ఇంటి దగ్గర అలానే పెట్టేవాళ్ళు.
మామూలుగా ఎక్కువ లేదు, కొంచెమే జస్ట్
1 1 కప్ అనమాట, ఎందుకంటే నార్మల్ బూందీ క్వాంటిటీ ఎక్కువ, ఈ కలర్ బూందీ ఏమో కొంచెం తక్కువ వేసుకుంటున్నాం అనమాట క్వాంటిటీ. సో ఇదండి ఇలాగా
కొంచెం, ఒక కప్పే, ఎక్కువ లేదు,
జస్ట్ కలర్ఫుల్గా కనిపించడానికి లడ్డు స్వీట్ షాప్ లాగా.
కనిపించడానికి అంతే.
సో ఇదండి గ్రీన్ బూందీ కూడా అయిపోయింది. ఇది కూడా తీసేసి నెక్స్ట్ ఆరెంజ్ వేసుకుంటాము. ఆరెంజ్ కలిపి పెట్టుకున్నాం అనమాట కదమ్మా. సో ఇది తీసాక చూపిస్తా. సో ఇదండి ఇప్పుడైతే ఆరెంజ్ అనమాట. ఆరెంజ్ కూడా వేసేసుకుంటున్నాం. సో ఇదే లాస్ట్ అనమాట ఇంకా, ఎందుకంటే కలర్ది ఒక్కొక్క కప్ వేసుకున్నాము, మరీ ఎక్కువ లేకుండా
ఎక్కువ లేదు, అక్కడక్కడ కనబడడానికి అంతే.
అంతే. జస్ట్ అలా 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 టచ్ అంతే.
సో ఇదండి, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పాకం పెట్టుకుందాం.
మా అమ్మ ఎంత కష్టపడుతుందో బూందీ చేయడానికి.
బాగా తినడం తొందరగానే అవుతుంది, చేయడమే కష్టం.
తినేటోళ్ళు ఎవరున్నారమ్మ ఇప్పుడు?
నేనైతే స్వీట్ తినా,
నేను కూడా స్వీట్ మానేసిన.
దగ్గు వస్తుంది మా అమ్మాయికి బాగా, అందుకే స్వీట్ మానేసిన అన్నది. కానీ ఫస్ట్ నేను ఏంది నిమ్మకాయ చిచి చింతపండు పులిహోర చేస్తా అంటే కాదు, ఫస్ట్ లడ్డు చేయన్నది. ఇప్పుడు ఎవరు మానేసినట్టు?
అంటే చేయమన్నా అంటే స్వీట్తోని స్టార్ట్ చేయమని. మా అమ్మ యాక్చువల్లీ పులిహోర చేద్దాం అనుకుంది, నేను స్వీట్ చేయమని.
పులిహోర పులుసు.
అదే
సో ఇదండి, ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెడుతున్నా.
ఓకే.
సో ఇదండి మొత్తం 3 కలర్స్ బూందీ అయితే అయిపోయిందనమాట, రెడీ. సో ఇప్పుడు నెక్స్ట్ దీని ప్రాసెస్ మళ్ళీ వేరే ఉంటుంది. పాకం పెట్టి అదంతా కలిపి మళ్ళీ బూందీ అంటే లడ్డు చుట్టడం కొంచెం కష్టం దీనికి కదమ్మా. దీనికి లడ్డు చుట్టే దగ్గర మెయిన్ టాస్క్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే లడ్డులోకి కావాల్సిన ఏమేమి వేసామా,
జీడిపప్పు, కిస్మిస్.
సో ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాము
అంటే నెయ్యి మీదకెళ్ళి వేస్తాను, ఇది ఆయిల్లో ఫ్రై చేస్తాను.
అంతే.
లడ్డు చుట్టేటప్పుడు వేస్తా
సో జీడిపప్పు కిస్మిస్ బాగా ఫ్రై అవ్వాలమ్మా, అవి లైట్గా అయితే సరిపోతాయా?
మామూలుగా.
సో ఇదండి లైట్గా ఫ్రై అయిపోయినాక ఇలా కలుపుతుంది అంట మా మమ్మీ, చూద్దాం.
సో ఇదండి, అది 2 కప్పులు కదా శనగపిండి. నేను కూడా కప్పున్నర షుగర్ వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ అయితే స్వీట్ అవుతుంది, అందుకనే కప్పున్నర వేసుకుంటున్నాను.
సో ఇది పాకం కమ్మా,
పాకానికి
ఎట్లా తీగ పాకమా మమ్మీ?
తీగ పాకమే. సో ఇప్పుడు ఇందులో 1 కప్పు వాటర్ వేసుకుందాం.
ఓకే
ఇదండి 1 కప్పు వాటర్,
చాలామా?
కొంచెం కొంచెం వేస్తా అంతే. సో ఇదండి, ఇది తీగ పాకం రావాలి. కొంచెం షుగర్ కరిగాక తొందరగానే అయిపోతుంది, ఎందుకంటే మనం ఎక్కువ వేయలే కదా. తర్వాత కొంచెం కరిగాక ఇలాచి పొడి వేద్దాం. కావాల్సి కొంచెం పచ్చకర్పూరం లిటిల్ బిట్గా, ఒక్క ఎంత ఒక్క రవ్వ అంతే, బస్ అంతే.
పించ్ కొంచెం పచ్చకర్పూరమా,
పచ్చకర్పూరం.
ఒక పించ్ వేసుకుంటాం.
ఇది మీకు ఇది ఏంది పాకం గట్టిగా రాకూడదు ఉండాలంటే నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండితే కూడా పాకం గట్టి పడదు.
ఓకే, ఇది ఒక టిప్ అనమాట.
సో ఇదండి సగం చెక్క నిమ్మకాయ పిండుతున్నా, ఎందుకంటే పాకం తొందరగా గడ్డ కట్టకుండా గట్టిగా కాకుండా ఉంటుందన్నమాట. అందుకని
సో ఇది ఒక టిప్
నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వదిలేయండి.
కానీ యూజ్ అవుతుంది.
యూజ్ అవుతేనేమో వాడుకోండి, యూజ్ అవ్వకపోతే తిట్టుకోండి. యా, ఎంత మంచి డైలాగ్. ఇదో ఇప్పుడు ఇలాచి పొడి వేస్తున్నాను. ఇలాచి పొడి,
ఇలాచి కొంచెం ఎక్కువ వేసుకోండి, అదే ఫ్లేవర్.
పచ్చకర్పూరం వేద్దాం అనుకున్నా కాబట్టి వద్దండి, అది ఎంత క్వాంటిటీ అవన్నీ ఎక్కువైనా అనుకో మా ఆయన ఇంకేం లే, ఎంత ఎత్తున లెగిస్తాడు ఎందుకు వచ్చిందని, అందుకని పచ్చకర్పూరం వేయట్లేదు. సో ఇప్పుడు ఇందులో ఆ బూందీ వేసేస్తాను. సో ఇదండి అయిపోయింది కదా. ఇప్పుడు మొత్తం ఇందులో వేసుకుంటున్నాను నేను.
సో బూందీ ఎంత క్రంచ్ వచ్చింది చూసారా.
ఇంకా క్రంచ్ రావాలి.
అట్లా క్రంచ్ అనుకుని మిక్చర్ అనుకున్నారా ఇంత ఈ లడ్డు ఇది.
సో లడ్డుకు కూడా ఇదే క్రంచ్, కానీ మిక్చర్కి ఇంకా ఎక్కువ క్రంచ్ ఉంటుంది.
అమ్మో కాలుతుంది. ఇదండి
ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులోనే వేసేసుకుంటున్నాము.
నాకు కిస్మిస్ కిస్మిస్ అనడంలో కొంచెం తడబడుద్ది అనమాట, అందుకని ఆ కిస్మిస్ని కాస్త క్రిస్మిస్ అయిపోద్ది నాకు. సో ఇది కొంచెం తీసి మిక్సీకి వేయాలండి. మిక్సీకి వేస్తే ఏంటంటే బాగుంటుంది. మామూలుగా లడ్డూలో చూపిస్తారు చూడు స్వీట్ షాప్లలో, ఒక సైడ్ మెత్త మెత్తగా లడ్డు.
లడ్డు కూడా మంచిగా అవుతుంది అనమాట, రౌండ్గా కదమ్మా. సో ఇప్పుడు ఇందులో కొంచెం క్వాంటిటీ తీస్తావా?
కొంచెమే, ఎక్కువ కాదు, కొంచెమే తీసి మిక్సీకి వేస్తే
మిక్సీకి వేసి తర్వాత కలిపి తర్వాత లడ్డు చేయాలి. లడ్డు చేసే దగ్గరే ప్రాసెస్ అంతా ఉంటుందన్నమాట.
కొంచెమేనండి, మిక్సీకి ఎక్కువ కాదు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డు కట్టుకోవాలి.
ఓకే,
సో ఇదండి, కొంచెం మిక్సీకి వేస్తాను.
తర్వాత నెయ్యి కలుపుకుంటూ చేయాలమ్మా.
నెయ్యి వేయాలి కొంచెం. ఇది మిక్సీ ఏది?
సో కొంచెం క్వాంటిటీ అండి, జస్ట్ కొంచెమే చాలమ్మా.
చాలా జీడిపప్పులు వచ్చినాయి అనుకో నేను లాస్ అయిపోతాను మళ్ళీ. ఒక కిస్మిస్ వచ్చింది,
జీడిపప్పు. సో ఇదండి, ఇలా కొంచెం మిక్సీ పట్టుకోవాలన్నమాట. జస్ట్ అలా కచ్చా పచ్చగా, మరీ మెత్తగా పట్టుకోవద్దు. సో ఇప్పుడైతే ఇందులో నెయ్యి వేసుకుందాము. ఇదండి,
కొంచెం బాగుంటుంది.
స్వీట్స్ అన్నప్పుడు నెయ్యి కంపల్సరీ కాబట్టి
ఓ అమ్మో ఎంత పెద్ద డైలాగు.
నెయ్యి వేసుకోవాలి కాదమ్మా.
అవునవును కరెక్ట్. సో ఇప్పుడు దీన్ని ఉండగడదాం మనం. ఉండగట్టాలంటే
నేను మామూలుగా నెయ్యి తినా, స్వీట్స్లో వేస్తే మాత్రం తింటా. సో మీలో నాలాగా ఎంతమందికి స్వీట్స్ అంటే ఇష్టం? సో ఇదండి, ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నది కూడా వేసేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుని వేసుకొని మొత్తం కలిపి దాన్ని అయితే ఉండకట్టుకోవాలి. అమ్మా
ఉండగట్టుకోండి, లేకపోతే అట్లనే స్పూన్తో తినండి, మీ ఇష్టం. ఉండగట్టుకుంటే ఒకటి, కట్టుకోకపోతే ఒకటి.
సో కలిపేస్తుంది మా మమ్మీ, మొత్తం కలిపి చూపిస్తా.
సో ఇదండి లడ్డు ఇలా వేడి ఉన్నప్పుడే కట్టుకోవాలి, గట్టిగా అయితే రాదనమాట. సో ఇదండి
చిన్న చిన్నగా చేసుకుంటున్నామమ్మ.
వేడి పెద్ద పెద్ద చేద్దురావే.
సో ఇదండి, ఇలాగా చేసుకోవాలన్నమాట లడ్లు. కొంచెం చిన్న సైజ్ చేస్తున్నాం కమా.
ఎంత కష్టం అమ్మా లడ్డు చేయడం.
ఏదది?
సో ఇదండి బూందీ లడ్డు అయితే అయిందనమాట. అయింది మా చెప్పమా.
సో ఇదండి లడ్డు అయితే అయిపోయింది. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా బూందీ లడ్డు ట్రై చేయండి, డెఫినెట్లీ బాగుంటుంది. ఇదేంటంటే కొంచెం డ్రై అవ్వాలన్నమాట. డ్రై అయితే మంచిగా ఉంటుంది కదా మమ్మీ. సో డ్రై చేస్తామన్నమాట. అంటే డ్రై అంటే ఏం లేదు, కొంచెం చేసి పక్కకు పెడితే అదే డ్రై అయిపోయింది ఒక హాఫ్ అన్ అవర్కో 1 అవర్కో, అప్పుడు బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. Thank you so much.